బేతెస్ద స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని నామములో మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను ప్రియులారా. గడిచిన జూన్ మాసం అంతా కూడా దేవుడు ఆయన రెక్కల నీడలో మనల్ని కాపాడి కనికరించి కృపనిచ్చాడు ప్రియులారా. జూన్ మాసం అయిపోయి జూలైలో అడుగుపెట్టే కృపనిచ్చాడు. అందుకే ఈ దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను ప్రియులారా. మనం చూస్తూ ఉండగానే 6 మాసములు గడిచిపోయాయి. 7వ మాసంలో అడుగుపెట్టే కృపనిచ్చాడు ప్రియులారా. దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. ఈ శుభదినాన దేవుడు మనకిచ్చినటువంటి శ్రేష్టమైనటువంటి వాక్కును చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి ఆది కాండం 15వ అధ్యాయం మొదటి వచనాన్ని చదువుకుందాం. అబ్రామా, భయపడకము, నేను నీకు కేడెము, నీ బహుమానం అత్యధికమగునని చెప్పెను. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు భక్తుడైనటువంటి అబ్రహాముతో మాట్లాడుతూ ఆయనతో భయపడొద్దు, నేనే నీకు కేడెము, నీ బహుమానము అత్యధికమగునని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. ఈ శ్రేష్టమైన వాక్కులు మనందరి జీవితాల్లో దేవుడు నెరవేర్చునుగాక. ఈ శుభదినాన సర్వాధికారి జూన్ మాసంలో మనకు కలిగినటువంటి కరువు, కష్టం, నిందలు, అవమానాలు, వ్యాధులు, బాధలు, బలహీనతలు ఎన్నో భరిస్తూ వాటన్నిటిలో దేవుడు మనకు విజయోత్సాహం ఇస్తూ నడిపించుకుంటూ వచ్చాడు ప్రియులారా. అలాగే ఈ జూలై మాసంలో కూడా దేవుడు శ్రేష్టమైనటువంటి వాక్కు చేత మనల్ని ఎందుకు ధైర్యపరుస్తున్నా అంటే, భక్తుడైనటువంటి అబ్రహాము కూడా ఇలాంటి పరిస్థితులే వచ్చాయంట ప్రియులారా. శత్రువులతో కొంత భయాందోళన, శారమ్మను బట్టి కొంత భయాందోళన, తర్వాత బిడ్డలు లేరని కొంత భయాందోళన, ఇలాంటి పరిస్థితులన్నిటిని బట్టి ఆయన ఎంతో టెన్షన్తో ఉన్నాడంట ప్రియులారా. ఆ టైంలోనే దేవుడు అబ్రహాముతో మాట్లాడుతూ, నేనే నీకు కేడెము, నీ బహుమానం అత్యధికమగునని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఈ శుభదినాన దేవుడు మనకిచ్చినటువంటి మాట ఏంటంటే, అబ్రహామునకు గొప్ప బహుమానం ఇస్తానని సెలవిచ్చిన దేవుడు మనకు కూడా గొప్ప బహుమానం ఇవ్వాలని ఈ మాసంలో దేవుడు చూస్తూ ఉన్నాడు ప్రియులారా. పరిశుద్ధ గ్రంథంలో నుండి ఈ మాట మనం చదువుకుంటే, ఈ బహుమానం ఎవరికి ఇస్తాడు, ఎట్లిస్తాడు దేవుడు అని అంటే, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 24 వచనం మనం చదువుకుంటే, పందెపు రంగమందు పరిగెత్తు వారందరూ పరిగెత్తుదురు గాని ఒక్కడే బహుమానం పొందునని మీకు తెలియదా? అటువలే మీరు బహుమానం పొందినట్లుగా పరిగెత్తుడి అంటున్నాడు. మనం బహుమానం పొందాలి అని అంటే పరిగెత్తుతూ ఉండాలి. అనగా ఒక గేమ్ ఆడుతూ ఉంటే ఆ గేమ్లో అందరూ పరిగెత్తుతూ ఉంటారు, అందరికీ బహుమానం రాదు ప్రియులారా. ఒక్కరికి మాత్రమే, గెలిచిన వారికి, పందెపు రంగమందు గెలిచిన వారికి మాత్రమే బహుమానం అందినట్లుగా ఆత్మీయ జీవితంలో మనం పరిగెత్తుతూ ఉన్నాం. ఈ పరుగు పందెంలో క్రైస్తవులకు ఆత్మీయ జీవితమే ఒక యుద్ధం ప్రియులారా. అలాగే మన పరుగు పందెమే ఒక పోరాటం. మన పరుగు పందెమే అపవాదితో యుద్ధం చేయడం ప్రియులారా. అలాగున ఈ పరుగు పందెంలో గొప్ప బహుమానం ఇవ్వాలని దేవుడు చూస్తూ ఉన్నాడు ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. అందుకే లోకంలో పరుగు పందెంలో గెలిచిన వారికి ఎలాగున బహుమానం ఇస్తూ ఉన్నారో దేవుడు కూడా తన ప్రియబిడ్డలకు కూడా బహుమానం ఇవ్వాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు ప్రియులారా. ఈ బహుమానం పొందడానికి పరిశుద్ధ గ్రంథంలో ఒక చక్కని మాట వ్రాయబడి ఉన్నది ప్రియులారా. చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 2వ వచనం మనం చదువుకుంటే, ఆయన మన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువ సహించి దేవుని సింహాసనం యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. దేవుడు సిలువలో యాతన పడేటప్పుడు ఆయన దేవుడు తండ్రి అయినటువంటి దేవుడు కుమారుడైనటువంటి యేసయ్యకి ఇవ్వబోతున్నటువంటి ఆనందాన్ని, బహుమానాన్ని దృష్టిలో ఉంచుకొని సిలువ శ్రమను సహించాడంట ప్రియులారా. అవమానాన్ని నిర్లక్ష్య పెట్టాడంట. దేవుని సన్నిధిలో చేరిన మన జీవితాల్లో కూడా దేవుడు ఇవ్వబోతున్నటువంటి బహుమానాన్ని దృష్టిలో ఉంచుకొని ఇహలోకంలో మన జీవితాల్లో కలుగుతున్నటువంటి అవమానాలు లేక నిందలు, చిన్నపుచ్చుకోవడం, నలుగురిలో నవ్వుల పాలు కావడం, ఇట్టి వాటన్నిటినీ మన రక్షకుడు సిలువలో ఎలాగ సహించాడో మనం కూడా అలా సహించాలని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. అప్పుడే మనం బహుమానానికి అర్హులమైపోతామని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుని సన్నిధానంలో చేరినటువంటి దేవుని ప్రియబిడ్డలమైన మనందరి జీవితాల్లో భక్తులు అందుకే బహుమానం కొరకు సిలువ శ్రమను తండ్రి ఎలాగ భరించాడో, రక్షకుడు ఎలాగ భరించాడో, భక్తులు కూడా శ్రమలన్నింటినీ భరించి దేవుడిచ్చినటువంటి గొప్ప బహుమానాన్ని అందుకున్నారు ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఈ శ్రమలన్నీ భరిస్తూ వారు ఏం చేశారని వ్రాయబడి ఉన్నది అని అంటే, కీర్తనల గ్రంథం 84వ అధ్యాయం 7వ వచనం మనం చదువుకుంటే, వారు నానాటికి బలాభివృద్ధి నొందుచు ప్రయాణము చేయుదురు, వారిలో ప్రతివాడును సీయోనులో దేవుని సన్నిధిని కనబడుదురు. ఎన్ని నిందలు, ఎన్ని అవమానాలు, ఎన్ని కష్టాలు, ఎన్ని ఇబ్బందులు కలిగినా కూడా వారు దేవుని సన్నిధిలో కనబడుతూ ఉంటారంట ప్రియులారా. బహుమానం పొందే ప్రతి వారు కూడా ఎలాంటి పరిస్థితులు వచ్చినా కూడా వారు దేవుని సన్నిధిలో కనబడుతూ ఉంటారు. వారే దేవుని యొక్క బహుమానాన్ని అందుకునేవారు ప్రియులారా. ఎలాంటి పరిస్థితులు వచ్చినా వెనకంజ వేయకుండా, ప్రార్థన ఆపకుండా, మందిరానికి ఆపకుండా, వెనకంజ వేసే పరిస్థితులు ఎట్టి పరిస్థితులు లేకుండా వారు దేవుని సన్నిధిలో కనబడేవారుగా ఉంటారంట. దేవునికి స్తోత్రములు కలుగునుగాక.
ఈ శుభదినాన సర్వాధికారి గొప్ప బహుమానాన్ని మన కొరకు సిద్ధపరిచి ఉంచాడు ప్రియులారా. అందుకై మన మీదకి వస్తున్నటువంటి నిందల అవమానాలన్నింటినీ మన రక్షకుని వలె, భక్తుల వలె మనం నిర్లక్ష్య పెట్టాలని ఈ శుభదినాన దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 14వ వచనం మనం చదువుకుంటే, క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానమును పొందవలనని గురి యొద్దకే పరిగెత్తుచున్నాను. మన పరుగు ఎక్కడికి అనంటే గురి యొద్దకు మనం పరిగెత్తుతున్నాం. మన గురి ఏంటి అనంటే మన రక్షకుడు మనకు ఇవ్వబోతున్నటువంటి బహుమానం. ఈ బహుమానములో భాగముగానే మనం పరిగెత్తుతూ ఉన్నాం. ఆ పరిగెత్తేది మధ్యలో ఆగిపోయేటట్టుగా మన పరుగు ఉండకూడదు ప్రియులారా. మధ్యలో ఆగిపోయే వారముగా ఉండకూడదు, మధ్యలో నిలిచిపోయే వారముగా ఉండకూడదు. ఎవరి వలె అనంటే యూదా ఇస్కరియోతు మధ్యలో నిలిచిపోయాడు, లోతు భార్య మధ్యలో నిలిచిపోయింది. ఇట్టి జీవితాలు మనకు ఉండకూడదని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు ప్రియులారా. అందుకే హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 35వ వచనం మనం చదువుకుంటే, కాబట్టి ధైర్యమును విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము కలుగును అని భక్తుడు మాట్లాడుతున్నాడు. కాబట్టి ఎలాంటి పరిస్థితులు వచ్చినా ధైర్యాన్ని విడిచిపెట్టొద్దని ఆజ్ఞాపిస్తున్నాడు. ఎందుకంటే యెషయా గ్రంథం 49వ అధ్యాయం 4వ వచనం చదువుకుంటే, నాకు న్యాయకర్త యెహోవాయే, నా బహుమానము నా దేవుని యొద్దనే ఉన్నది అంటూ ఉన్నాడు భక్తుడు. మన బహుమానము లోకంలో ఎవరి దగ్గర మనకు దొరకదు ప్రియులారా. మన ప్రియరక్షకుడైనటువంటి దేవుని దగ్గరే ఈ బహుమానం ఉన్నదని దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుడే నీకు బహుమానం ఇవ్వాలని ఆశపడుతూ ఉన్నాడు ప్రియులారా. ఈ మాసంలో దేవుడు గొప్ప బహుమానాన్ని దేవుడు నీకు ఇవ్వబోతూ ఉన్నాడు. అది జాబ్ విషయంలో, మ్యారేజ్ విషయంలో, సంతాన విషయంలో, ఆరోగ్య విషయంలో, బిజినెస్లో, కాలేజీలో, పొలంలో, పంటలో, అన్ని విషయంలో గొప్ప బహుమానాన్ని దేవుడు నీకు ఇవ్వబోతూ ఉన్నాడు. అందుకని భక్తులు ఏమంటున్నారు? ఆత్మీయ జీవితంలో కూడా దేవుడు గొప్ప బహుమానాన్ని ఇవ్వబోతూ ఉన్నాడు. ప్రార్థనా బలమును, పరిపూర్ణ విశ్వాసమును, పరిశుద్ధాత్మ శక్తిని, గొప్ప వరములను దేవుడు నీకు ఇచ్చి ఆయన బహుమానం ఏంటో రుజువు చేయబోతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఆగిపోయిన ప్రతి పనిని కూడా దేవుడు నెరవేర్చబోతూ ఉన్నాడు. ఎన్నో సంవత్సరాలుగా దేవుడు నీకు ఇచ్చినటువంటి వాగ్దానాలన్నింటినీ దేవుడు నెరవేర్చి దేవుని యొక్క బహుమానం ఏంటో రుజువు చేయబోతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుడు ఇచ్చేటువంటి బహుమానము అది దుర్నీతితో కూడినటువంటి బహుమానం కాదు ప్రియులారా. అందుకే యూదా పత్రిక 1వ అధ్యాయం 11వ వచనం మనం చదువుకుంటే అక్కడ కొంతమందిని గురించి వ్రాయబడ్డాయి ప్రియులారా. ఏంటంటే దుర్నీతితో అయ్యో వారికి శ్రమ, వారు కయీను నడిచిన మార్గమున నడిచిరి, బహుమానం పొందవలనని బిలాము నడిచిన తప్పు త్రోవను ఆతురముగా పరిగెత్తిరి, కోరహు చేసినటువంటి తిరస్కారము చేసిరని వ్రాయబడింది. కోరహు ఒక రకమైనటువంటి తిరస్కారం చేస్తే, బిలాము దుర్నీతితో కూడినటువంటి బహుమానం కోసం ప్రయత్నం చేస్తే, అలాగే కయీను మార్గమున కొందరు నడుస్తూ ఉన్నారు. ఇట్టి క్రియలు, ఇట్టి బహుమానాలు దుర్నీతితో కూడినటువంటి బహుమానాలు కాదు ప్రియులారా. మన ప్రియ రక్షకుడు మనకిచ్చేది, ఆయన ఇచ్చేటువంటి బహుమానం ఆయన దగ్గరే ఉన్నది. ఆయన ఇచ్చేటువంటి బహుమానము చాలా విలువైనది, ఘనమైనదని పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. కాబట్టి భక్తుడైనటువంటి అబ్రహాముతో, అబ్రహామా భయపడొద్దు, నేనే నీకు కేడెము, నీ బహుమానం అత్యధిక మగునని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుడు నీకు ఇవ్వబోయేటువంటి బహుమానము అత్యధిక మగునని దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ జూలై మాసంలో దేవుడు అత్యధికమైనటువంటి శ్రేష్టమైనటువంటి బహుమానాలను దేవుడు నీకు ఇవ్వాలని ఆశపడుతూ ఉన్నాడు ప్రియులారా. దేవుని సన్నిధానంలో చేరినటువంటి మనందరి జీవితాల్లో దేవుడిచ్చేటువంటి బహుమానం చాలా విలువైనది, ఘనమైనది, శ్రేష్టమైనది. మన ప్రార్థన, మన భక్తి, మనల్ని దేవుడు ప్రేమించినటువంటి విధానం అంతా కూడా బట్టబయలయ్యేటువంటి శ్రేష్టమైన బహుమానాన్ని దేవుడు సిద్ధపరిచి ఉంచాడు. దేవునికి స్తోత్రములు కలుగును గాక. ధైర్యముతో నువ్వు తల ఎత్తుకొని ధైర్యముతో నలుగురిలో నువ్వు నిలబడినట్లుగా, దేవుని సన్నిధిలో సాక్ష్యం పలుకున్నట్లుగా, నా దేవుడు నన్ను కనికరించి నాకు గొప్ప బహుమానం ఇచ్చాడని సంతోషముగా దేవుణ్ణి స్తుతించే కృపను దేవుడు ఈ జూలై మాసంలో దేవుడు ఇవ్వబోతున్నాడు. దేవుని సన్నిధానంలో చేరినటువంటి దేవుని ప్రియబిడ్డలమైన మనందరికీ ఆయన ఇచ్చినటువంటి శ్రేష్టమైన వాగ్దానాన్ని దేవుడు నెరవేర్చి ఆయన కృపను సమృద్ధిగా 30 అంతలుగా, 60 అంతలుగా, 100 అంతలుగా భక్తుడైనటువంటి అబ్రహాము జీవితంలో నెరవేర్చినట్లుగా మనందరి జీవితాల్లో కూడా గొప్ప బహుమానమునిచ్చి మనల్ని ఆశీర్వదించి వర్ధిల్ల చేయాలని దేవుడు ఆశపడుతున్నాడు. అలాంటి గొప్ప కృపను సర్వాధికారి సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆయన మేలుల చేత దేవుడు మనల్ని తృప్తిపరిచి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నానయ్యా. యేసుక్రీస్తు నామములో ఈ శుభదినాన మమ్మల్ని ప్రేమించి జూన్ మాసం అంతా మీరు రెక్కల నీడలో కాపాడి తండ్రి మమ్మల్ని విడిపించి, తప్పించి, స్వస్థపరిచి, దీవెనిచ్చి, ఆశీర్వాదం ఇచ్చి, శుభం కలుగు చేసి, క్షేమం కలుగు చేసిన దేవా కోట్లాది వందనములు తండ్రి. మమ్మల్ని ప్రేమించి సమస్త కీడు కష్టం నుండి తప్పించిన దేవా మీకు స్తోత్రాలు. గడిచిన తండ్రి 6 నెలలు మీరు రెక్కల నీడలో మమ్మల్ని కాపాడి తండ్రి 7వ మాసంలోనికి మమ్మల్ని ప్రవేశపెట్టినందుకే స్తుతిస్తూ ఈ మాసంలో మా కోసం మీరు సిద్ధపరిచినటువంటి గొప్ప బహుమానమునకై మీకు కృతజ్ఞత స్తుతులు, స్తోత్రములు, వందనములు చెల్లిస్తూ ఉన్నానయ్యా. మీకు స్తోత్రాలు.
మీ కృపను బట్టి, మీ కరుణా కటాక్షమును బట్టి మమ్మల్ని అందరినీ మీరు దర్శించినందుకై, అలనాడు భక్తులైనటువంటి అబ్రహామునకు నా తండ్రి గొప్ప బహుమానం ఇస్తానని మీరు సెలవిచ్చిన మాట, అలాగే నీ బహుమానం అత్యధికమగునని సెలవిచ్చిన మాట తూచ తప్పకుండా భక్తులైనటువంటి అబ్రహాము జీవితంలో నెరవేర్చినట్టు మా అందరి జీవితాల్లో కూడా మీరు నెరవేర్చబోతున్నందుకై, మా పరుగు పందెంలో మీరు మాకు ముందుండి నడిపించినందుకై, భక్తులైనటువంటి పౌలుకు తోడై ఉన్నట్టుగా తండ్రి మేము నమ్మిన బిడ్డలందరికీ కూడా మీరు తోడయుండి బహుమానాలను ఇచ్చి ఆశీర్వదించినట్టుగా మా జీవితాల్లో కూడా తండ్రి మీరు గొప్ప బహుమానాన్ని సిద్ధపరిచి ఉంచినందుకై, మా పరుగు మీరు కడముట్టించినందుకై, మా హృదయ కోరికలు మీరు తీర్చినందుకై మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాను దేవా. ఆత్మీయ జీవితంలో కూడా ప్రార్థనలోను విశ్వాసంలోను పట్టుదల కలిగి రోషం కలిగి మీ వాక్యపు వెలుగులో నడుచుకున్నట్లుగా మీ బహుమానాలనిచ్చి మీరు ఆశీర్వదించినందుకై తండ్రి, మాకు న్యాయము తీర్చినందుకై నాయన మీ ఎదుటనే తండ్రి మీ యొద్దనే మా బహుమానం ఉన్నందుకై మీకు కృతజ్ఞత స్తుతులు స్తోత్రములు వందనములు చెల్లించుకుంటూ ఈ మాటలు మీ బిడ్డలందరికీ దీవెనకరంగా ఉంచుతూ వారి విద్య, బుద్ధి, ఉద్యోగం, వ్యాపారము తండ్రి, బిజినెస్లో, సంతానములో, అప్పుల్లో, కేసుల్లో, గొడవల్లో, అన్ని విషయాల్లో మీ బిడ్డలకు మీరు న్యాయము తీర్చి మీ బిడ్డలకు తండ్రి మీరు గొప్ప బహుమానాలను మీరు సిద్ధపరిచి ఉంచినందుకై మీకు కృతజ్ఞత స్తుతులు స్తోత్రములు తండ్రి. మీ బిడ్డలు తల ఎత్తుకుని కృపనిచ్చినందుకై, మీ బిడ్డలను ఆశీర్వదించినందుకై, మీ బిడ్డల్ని మీరు హెచ్చించినందుకై మీకు స్తుతులు చెల్లించుకుంటూ నాయన మీ సన్నిధానంలో చేరిన బిడ్డలందరినీ మీ కృపగల హస్తములకు అప్పగిస్తూ ఈ దినము తండ్రి బర్త్డేలు మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకు నువ్వు దీవెనిచ్చినందుకై మీ బిడ్డల కొరకు శుభకరమైనటువంటి ఆనవాలను నాయన మీరు తెలియజేసినందుకై స్తుతులు చెల్లించుకుంటూ ఈ మాటలు మీ బిడ్డలందరి జీవితాల్లో నెరవేరుస్తూ గొప్ప బహుమానాలతో మీ బిడ్డలను ఆశీర్వదించినందుకై, స్తుతించినందుకై, కనపరిచినందుకై, హెచ్చించినందుకై, గొప్ప చేసినందుకై స్తుతులు చెల్లించుకుంటూ మీ బిడ్డలందరినీ మీ కృపగల హస్తములకు అప్పగించుకుంటూ నాయన ఈ దిన దీవెనల ఆశీర్వాదం సర్వసమృద్ధిగా ప్రతి బిడ్డకు అనుగ్రహించమని, ఈ మాసమంతా మికుటమైన మీ కృపలో మీ బిడ్డలను ఆశీర్వదించి మీ అత్యధికమైనటువంటి ఆయన మీ బహుమానం చేత అబ్రహామును ఆశీర్వదించినట్లు మీ బిడ్డలందరినీ కూడా మీరు ఆశీర్వదించినందుకు స్తుతులు చెల్లిస్తూ యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.